Hello everyone, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ India నుంచి మీకు 484 పోస్టుల భర్తీకి ఒక మంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పోస్టులకు సంబంధించి ఈ Notification గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను మీకు ఇదే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేసి సో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. మీకు కావాల్సిన లింక్స్ అన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడ వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళి Notification డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా డైరెక్ట్గా మీరు అప్లై లింక్ మీద క్లిక్ చేసి అక్కడ నుంచి మీరైతే డైరెక్ట్గా అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మీకు 484 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకి జోన్ వైజ్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. మనకి అహ్మదాబాద్, భోపాల్, ఢిల్లీ, కలకత్తా, లక్నో, పూణే, పట్నా ఇవి జోన్లమ్మ. కానీ ఈ జోన్లో మళ్ళీ మనకి అహ్మదాబాద్ సంబంధించి గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, రాజస్థాన్, ఒడిశా, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, జార్ఖండ్లో మనకి ఈ స్టేట్లో మీకైతే ఫస్ట్ టైం పోస్టింగ్ ఇస్తారు. కానీ మీరు 1 ఇయర్ వర్క్ చేసిన తర్వాత మీ సొంత స్టేట్లో, మీ సొంత జిల్లాలో, మీ సొంత లోకల్ బ్రాంచ్ ఎక్కడైనా ఉంటే సెంట్రల్ బ్యాంక్కి సంబంధించి మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే సో అక్కడికి మీరైతే పోస్టింగ్ అయితే ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చమ్మా, నో ఇష్యూ. ఓకేనా. మన కేటగిరీ వైజ్ కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి డీటెయిల్స్ మొత్తం కూడా వీలైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి సఫాయి కర్మచారి సబ్ స్టాఫ్ అనే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. 14,500 నుంచి మీకు 28,145 రూపాయలు శాలరీ కూడా ఇస్తామనేసి మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంపిక విధానం చూసుకుంటే మీకు ఎగ్జామ్ అయితే కంపల్సరీ కండక్ట్ అయితే చేస్తున్నారమ్మా. ఓకేనా. సో ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటామంటున్నారు. ఇక్కడ చూడండి, మనకి అంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ మొత్తం కూడా క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో తర్వాత కనీసం చూస్తే మనం ఇక్కడ 18 నుంచి 26 సంవత్సరాల మధ్య వయసు అయితే ఎవరు ఉంటారో సో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మనకి యాజ్ యూజువల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకి ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. ఓబీసీ వారికి కూడా 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 సంవత్సరాలు అనేది వయసు సడలింపు అయితే ఉంటుంది. అప్లికేషన్ అనేది మీకు ఈ మంత్ 21 నుంచి మీకు 27వ తేదీ వరకు కూడా మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు హాల్ టికెట్స్ అనేది జూలైలో మీకు హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేస్తారు. పరీక్ష తేదీ అనేది మీకు జూలై ఆగస్ట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామంటున్నాం. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్గా డేట్ అయితే మెన్షన్ చేయలేదమ్మా. ఓకేనా. సో మేబీ మళ్ళీ మీకు అఫీషియల్గా మీరు ఎక్కడైతే అప్లై చేసుకుంటారో అదే అఫీషియల్ పోర్టల్లో, అదే అఫీషియల్ వెబ్సైట్లో మీకు ఎగ్జామ్ సంబంధించి డీటెయిల్స్ మళ్ళీ మీకు టైం టేబుల్ మళ్ళీ రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. హాల్ టికెట్ సంబంధించి మొత్తం కూడా మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు వాళ్ళు మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తుంటారు. అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి మీరు అప్పుడప్పుడు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనకి Notification కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. Notification ఇచ్చారు, అదేవిధంగా మనకి అప్లై లింక్ కూడా ఇచ్చారు. డైరెక్ట్ మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, డైరెక్ట్ అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో ఇది video. So thank for watching this video.